అందరికీ నమస్కారం. నేను రెస్టారెంట్ మోడల్లో టమాటా ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. వాటికి కావలసిన పదార్థాలు ఇవన్నీ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక ధనియాలు మిరియాలు కలిపిన మసాలా అండి, చాయపప్పు, తాలింపు గింజలు, జీలకర్ర ఎక్కువగా తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. కారం సరిపడా, ఇక ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి గసగసాలు కలిపిన పేస్ట్ అండి వన్ టేబుల్ స్పూన్. ఇక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక పచ్చిమిరపకాయలు రౌండ్గా కోసుకున్నాను. ఉల్లిపాయలు కొన్ని ఎక్కువగా తీసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇక అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇక డైరెక్ట్గా కర్రీలోకి వెళ్ళిపోదాం. ఇక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక మరీ హీట్ కూడా ఎక్కకూడదండి. ఇక నూనె పోసుకుంటున్నాను. నూనె తగినంత. చూడండి, మరీ హీట్ మీద పోపు వేయకూడదు. ఇక సరిపోతుందన్నమాట. నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను వేసి చూపిస్తానండి. చాలా నిదానమైన మంట మీద వేయించుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి, కర్రీ టేస్ట్ కూడా పోతుందన్నమాట. చూడండి, చాలా దూరగా వేపుతున్నాను. సిమ్ మంట మీదనే ఉడికిస్తాను. సిమ్ మంట మీద ఉడికిన కర్రీ కొంచెం టైం తీసుకుంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక దూరగా వేయించుకోవాలి నిదానంగా. ఇప్పుడు చాయపప్పు వేస్తాను. స్టార్టింగ్లో వేయకూడదు, మాడిపోతుంది. ఇక చాయపప్పు వేసాను. అలా నిదానంగా వేగుతున్నప్పుడు ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర ఎక్కువగా వేసుకుంటాను. అలా దూరగా వేగాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ వేసి చూపిస్తాను. One table spoon. అలా నిదానంగా కలుపుకొని, ఎందుకంటే నూనె చిమ్ముతుందండి. వంట చేసేటప్పుడు చాలా నిదానంగా చేసుకోవాలి. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుంటున్నాను. అలా నిదానంగా వేగాక ఇప్పుడు కొంచెం వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటాను. పసుపు పట్టించి వేసుకుంటేనే చాలా ఆరోగ్యం అండి. మన ఇళ్ళల్లో పిల్లలు, పెద్దలు, ముసలివారు కూడా ఉంటారు కాబట్టి పసుపు కొమ్ములు తెచ్చి మీరు పట్టించి వేసుకోండి.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసాను. ఉల్లిపాయ తొందరగా మక్కుతుందన్నమాట. అలా రెండు నిమిషాలు వేగాక ఇక టమాటాలు వేయించు వేసుకుంటాను. చూడండి, ఇక టమాటాలు వేసుకున్నాను. టమాటాలు చాలా నిదానమైన మంట మీద ముక్క మెత్త పడిపోవాలన్నమాట. ఆవిరి మీదనే ఉడికించుకోవాలి. అప్పుడు ఆ టమాటాలో రసం బయటకు వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మూత పెట్టుకుంటున్నాను. అలా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి ఆవిరి మీద. ఇక ముక్క మెత్తబడిపోయింది చూడండి, కనిపిస్తుంది కదా. అలా నూనె మనకి పైకి తేలినప్పుడు ముక్క మెత్త పడిపోయినట్టని మనకు తెలుస్తుందన్నమాట. ఆవిరి మీద ఉడికించినప్పుడు ఆవిరి బయటికి పోకుండా ముక్క మెత్తపడిస్తుందండి ఆ వాటర్ పడి. ఇక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. రెండు ఎగ్స్ చిలకరించుకున్నాను, రెండు ఎగ్స్ అలాగే ఉంచుకున్నాను. గిన్నెలో అవుపడుతున్నాయి కదండి. ఇక సాల్ట్ వేసుకుంటాను. ఇక టమాటా రసం పూర్తిగా మెత్తపడిపోతుందన్నమాట. ఇప్పుడు ధనియాలు మిరియాలు కలిపిన పొడి వేసుకుంటాను, సరిపోతుంది. అలా నిదానంగా కలుపుకొని చూడండి, అలా నిదానంగా కలుపుకొని గడాబిడాగా ఫుల్ మంటలతో వండకూడదండి. ఇక ఎగ్స్ వేసుకుంటాను. చూడండి, రెండు ఎగ్స్ చిలకరించుకున్నాను, రెండు ఎగ్స్ అలాగే ఉంచుకున్నాను. ఎగ్స్ కూడా డైరెక్ట్గా కర్రీలో పగలకొట్టి వేయకూడదండి. కొన్ని కొన్ని ఎగ్స్ ఖరాబ్ అయి ఉంటాయన్నమాట. అప్పుడు కర్రీ మొత్తం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఒక్కొక్క ఎగ్గు ఒక బౌల్లో తీసుకొని పగలకొట్టి వేరే బౌల్లో వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఏ ఎగ్గు బాగాలేకపోతే ఆ బౌల్లో నుంచి ఆ ఎగ్గు తీసేయొచ్చు అనమాట. అలా కాకుండా డైరెక్ట్గా వేసినప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ ఖరాబ్ అయి ఉంటుంది, అప్పుడు కర్రీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. అలా చేయబాకండి. చూడండి, సన్నటి సెగ మీద ఉడుకుతుంది కదా ఎగ్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఆవిరితో ఉడికిపోతుందన్నమాట. ఇక అలా ఆవిరితో ఉడికాక చూపిస్తానండి. చూడండి, ఆవిరితోటి ఎగ్ ఎలా ఉడికిందో అంత టేస్టీగా ఉంటుంది కదండి. చూడండి, కలుపుతుంటే కారం స్టార్టింగ్లో వేయకూడదనమాట. అలా వేస్తే కలర్ మారిపోతుంది, కూర టేస్ట్ కూడా పోతుందండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తాను. కారం మీ ఇష్టాన్ని బట్టి.
ఇప్పుడు సరిపోతుంది. ఇక నిదానంగా కలుపుకుందాం. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ మీకే తెలుస్తుందన్నమాట. ఇక ఆవిరి పెట్టుకుంటున్నాను. కారం వేసాను కాబట్టి ఒక ఐదు నిమిషాల సేపు నిదానంగా ఉడికించుకుందాం. ఇక చూడండి, లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇక కర్రీ అయిపోయినట్టే అండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. చపాతీలో కూడా అదిరిపోతుందండి. చూసారు కదా. ఇక బాయ్ అండి.